జనసేన పార్టీ సీనియర్ రాజకీయ నాయకులు అరవ వెంకటాద్రి నాయుడు అలియాస్ భారతీయుడు పిఠాపురం జగ్గంపేట నియోజకవర్గంలో పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించే వరకు వెనక్కి తగ్గేదే లేదని ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ల ఆశయాలు నచ్చి మెగా ఫ్యామిలీ వెంట నడుస్తున్న తాను పిఠాపురం నుంచి పోటీ పడనున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 1,00,000 మెజార్టీతో గెలిపిస్తానని ఆయన ప్రతిజ్ఞ చేశారు. అందులో భాగంగానే వెంకటాద్రి నాయుడు స్వగ్రామమైన కిర్లంపూడి మండలం చిలంగి గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయనపై విధంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాట్లాడారు.
పిఠాపురం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం ప్రజానీకానికి అంతటికీ మీ భారతీయుడు వెంకటాద్రి నాయుడు మీకు చెప్పేదేమనగా నమస్కరించుకుంటూ, మన పిఠాపురం నియోజకవర్గానికి మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కింద పోటీ చేశారు కాబట్టి ఆయనకి గ్లాసు మీద ఓటు వేసి ఆయన్ని 1,00,000 ఓటు మెజార్టీతోటి నెగ్గించి అసెంబ్లీకి పంపుతారని చెప్పి కోరుకుంటూ, అలాగే పార్లమెంట్కి నా తమ్ముడు ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేశాడు కాబట్టి ఆయనకి గ్లాసు మీద ఓటేసి 2 లక్షల మెజార్టీ ఇప్పించి మీ అందరూ ఆయన్ని పార్లమెంట్ పంపుతారని, అలాగే మన జగ్గంపేట నియోజకవర్గం ప్రజానీకాన్ని అందరికీ మీ భారతీయుడి శిరస ఉంచి కోరుకునేదేమనగా, మా గురువుగారైన జ్యోతుల నెహ్రూ గారు అసెంబ్లీకి పోటీ చేశారు కాబట్టి ఎమ్మెల్యే కింద ఆయనకి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఆయన్ని అసెంబ్లీకి ఎమ్మెల్యే కింద నెగ్గించి అసెంబ్లీకి పంపుతారని కోరుకుంటూ, అలాగే జగ్గంపేట నియోజకవర్గం ప్రజానీకం అందరూ ఒక ఓటు గాజు గ్లాసు మీద వేసి నా తమ్ముడు ఉదయ్ శ్రీనివాసుని నెగ్గించి పార్లమెంట్ పంపుతారని కోరుకుంటూ, వాళ్ళ ముగ్గురిని మనం చట్టసభల్లో పంపుకుంటే మనం వాళ్ళ ద్వారాగా మన కోరికలు మన పనులు ఏవైతున్నాయో నెరవేర్చుకోవడానికి మనకు అవకాశాలు అందరికీ కలుగుతుంది. కాబట్టి మీ అందరూ ఓటేసినప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంపీ ఓటు, పార్లమెంట్ ఓటు రెండు నియోజకవర్గం ప్రజానికాలు కలిపి గాజు గ్లాసు మీద వేసి, ఈ జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే ఓటు సైకిల్ గుర్తు మీద వేసి, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఓటు మన పవన్ కళ్యాణ్, మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి గాజు గ్లాసు మీద ఓటేసి మెజారిటీతోటి మనం ఈ ముగ్గురిని చట్టసభలో పంపుకుంటే, నేను గత 15 సంవత్సరాలు పెట్టి మీ అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాను కాబట్టి వీళ్ళ ముగ్గురిని మనం చట్టసభలో పంపుకున్నప్పుడు మనం వీళ్ళ ద్వారాగా వీళ్ళతోటి నేను పనులు చేస్తానని చెప్పేసి ఈ రెండు నియోజకవర్గం ప్రజానికానికి నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే వీళ్ళను మనం పంపుకుంటేనే మనం వీళ్ళ ద్వారాగా కార్యం నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసులో ఎవరో ఏది పెట్టుకోకుండా నా తమ్ముడిని పార్లమెంట్ పంపుతారని, అలాగే ఈ ఇద్దరు నాయకుల్ని, మా గురువు గారిని, మా పార్టీ అధినేతని మీరు ఈ ముగ్గురిని చట్టసభలో పంపాలని చెప్పి శిరస వంచి భారతీయులు నమస్కరించుకుంటూ ఈ రెండు నియోజకవర్గం ప్రజానీకానికి కోరుకుంటూ మరీ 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 కోరుకుంటూ మీకు ఏ పనులు వచ్చినా నేను ముందుండి వాళ్ళతో చేయించాలని చెప్పి హామీ ఇస్తూ శిరస వంచి నమస్కరించుకుని వాళ్ళని చట్టసభలో పంపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ముగ్గురు నాయకులు చట్టసభల్లోకి వెళ్ళాలి. మిమ్మల్ని ప్రార్థించి అర్థించి నేను కోరుకునేది మీ భారతీయుడి మీద అందరికీ నమ్మకం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఈ ఒకటే నేను కోరుకుంటున్నాను కాబట్టి నా కోరిక తీరుతారని చెప్పేసి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.